పరిశుద్ధాత్మ త్రియేక దేవా, గనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వంతర్యామి, నీ బంగారు పాదములకు వెలలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. అయా ఈ యొక్క నా ప్రభా నాయన మా బ్రతుకు దినములలో నా ప్రభా ఈ యొక్క నూతన దినమునిచ్చి మమ్మలను బలపరిచినందుకు, మమ్మలను సిద్ధపరిచినందుకు మీకు అనేక వందనాలు. దినచర్యలన్నింటిలో మీరు తోడుగా ఉండండి. చేసే ప్రతి పనిలో నా ప్రభా నాయన విజయం పొందినట్లు నీ కృప చూపించండి నాయన. ఎవరెవరు నా తండ్రి ఆయా నా ప్రభ దూర ప్రాంతాలకు ప్రయాణమై ఉద్యోగరీత్యా వెళ్ళుచున్నారో వారందరి మీద నీ కనుదృష్టి కాపుదల ఉంచండి నాయన. ప్రతి ఒక్కరికి నా ప్రభా ఆయా నీ శ్రేయస్కరమైన మేలు దయచేయి నా ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరూ నా ప్రభా నా తండ్రి ఆయా నా ప్రభా లేచిన వెంటనే నిన్ను ధ్యానించడానికి నా ప్రభా నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి నీ ప్రార్థనలో ఆసక్తి కలిగి ఉండినట్లుగా నీ కృప చూపించండి. ప్రతి విషయాన్ని నా ప్రభా నీ ముందర కూర్చుని చర్చించి నా ప్రభా అయా చేసే పనుల్లో విజయం సాధించడానికి నా ప్రభా ఘన విజయాన్ని పొందుకోవడానికి నీ కృప విస్తరింప చేయండి దేవా. ఆయా ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలకు నా ప్రభా ప్రయాణం అంతట్లో మీరు కాపుదల దయచేయండి నాయన. మరలా ఇంటికి తిరిగి వచ్చే పర్యంతం నీ కన్ను దృష్టి కాపుదల ఉంచండి నాయన. నీ సహాయము నీ దేవదూతల సహాయము తోడుగా ఉంచండి నా ప్రభా. అయా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీ తండ్రి నా ప్రభా నీకే స్తోత్రము నా తండ్రి. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. స్తోత్రార్హుడా, పూజనీయమైన తండ్రి, ఘనమైన వాడా, శ్రేష్ఠుడా, ఉన్నతుడా, మహోన్నతుడా, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఉన్నతమైన నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. చేసే పనులన్నింటిలో మీరు తోడుగా ఉండండి నా ప్రభ. అయా తోటి వారితో నా ప్రభ మాట్లాడే విధానంలో, అధికారులతో మాట్లాడే విధానంలో నీ కృప చూపించండి దేవా. నీ కనికరము చూపించండి నాయన. నీ కాపుదల అనుగ్రహించండి నాయన. మా జీవితాలను నా ప్రభ ఫలభరితమైన జీవితాలుగా చేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. గనుడా, మహోన్నతుడా, శ్రేష్ఠుడా, నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రమయ్యా, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రము నా తండ్రి, స్తోత్రము నా తండ్రి, స్తోత్రము, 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 స్తోత్రము దేవా. దేవా నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభా దేశ నాయకులైన వారిని, అధికారులను నీ కృపలో నా ప్రభా సజీవుల లెక్కలో లేపినందుకు మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఆరోగ్య బలమును దయచేసినందుకు నీ నామానికి వందనాలు అయా నా తండ్రి నాయన. ఇంకా నా ప్రభా నాయన, అయా నా తండ్రి నా ప్రభా జీవితాంతము నా ప్రభా ఈ భూమి మీద బ్రతుకు దినములన్నిట నా ప్రభా నాయన సంపూర్ణ ఆరోగ్యముతో నా ప్రభా బలపరచబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా వారికి మంచి ఆరోగ్య బలమును దయచేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలయ్యా. వారు చేసే నా తండ్రి పరిపాలనా కార్య విధానములో నా ప్రభా నీ కృప చూపించండి నాయన. వారికి నీ యొక్క నా ప్రభా ఇష్టానుసారమైన నీ అంగీకార యోగ్యమైన నా ప్రభా జ్ఞానము దయచేసి నా తండ్రి వారు చేసే ప్రతి పని నా ప్రభ బిడ్డలకు శ్రేయస్కరముగా ఉండడానికి, సుభిక్షమైన పరిపాలన జరగడానికి, బిడ్డలందరూ నా ప్రభ సంతోషంగా నా ప్రభ బ్రతకడానికి నా ప్రభ నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి వారి కుటుంబాలను దీవించండి నా ప్రభ. వారి కుటుంబాల చుట్టూ నీ కంచె వేయండి నాయన. ప్రతి ఒక్కరిని నీ చిత్తానుసారంగా నీ రక్షణలోనికి నడిపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదేవిధంగా నా ప్రభా ఆర్మీ, nevy, ఎయిర్ ఫోర్స్ డిపార్ట్మెంట్స్ను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. వారి ప్రాణాలకు నా ప్రభా అయా నా తండ్రి నాయన పణంగా పెట్టి నా ప్రభా దేశ సరిహద్దులలో నా ప్రభా కాపు కాయుచుండగా నా తండ్రి వారందరికీ నా ప్రభా నీ కృప చూపించి నా తండ్రి వారి చేయుచున్న సేవకు నా ప్రభా వారికి నా ప్రభా నా తండ్రి నా ప్రభ మంచి నా ప్రభ నాయన ప్రతిఫలము దయచేసి వారు దీవించబడులాగున, రక్షించబడులాగున, వారి కుటుంబాలు పోషించబడులాగున, వారందరూ నా ప్రభ సుఖవంతమైన జీవితాన్ని బ్రతుకులాగున నీ కృప దయచేయండి నాయన. మీ నామానికి వందనాలు నాయన. పోలీస్ వ్యవస్థ నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా నా తండ్రి న్యాయాన్ని, చట్టాన్ని కాపాడే విషయంలో నా ప్రభ నిస్వార్థంగా యథార్థంగా వ్యవహరించినట్లుగా వారి హృదయాలు తెరవబడినట్లు నీ కృప చూపించండి. వారి కుటుంబాలను కూడా దీవించండి నా ప్రభా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభా నా దేవానికి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభా అయా నా తండ్రి నీకే మెడికల్ డిపార్ట్మెంట్ని నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో. డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందిని నీ కృపలో జ్ఞాపకం చేసుకుని బలపరచు దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నాను నా ప్రభా. అయా వైద్యులందరూ నా ప్రభా మంచి జ్ఞానం పొందుకుని నా తండ్రి దైవ జ్ఞానముతో నింపబడిన ఆయన నీ బిడ్డలైన వారికి మంచి వైద్య సేవలు అందించబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ కనికరము చూపించండి నాయన. వారి మీద నీ ఆత్మను ఉంచండి నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మ సహాయము దయచేయండి నాయన. మంచి ఆలోచన ధోరణి ఉంచి నా ప్రభ సక్రమైన వైద్యము జరుగునట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా మీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. అయా నా దేవా అదేవిధంగా నా ప్రభా నాయన ఫైర్ డిపార్ట్మెంట్ నా ప్రభా అయా నా తండ్రి పోస్టల్ డిపార్ట్మెంట్, కొరియర్ డిపార్ట్మెంట్ నా ప్రభా, మున్సిపల్ డిపార్ట్మెంట్స్ను నా ప్రభా ఆ తండ్రి banking, IT నా ప్రభా డిపార్ట్మెంట్స్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన అయా నా తండ్రి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నా ప్రభా అయా నా తండ్రి సైనా సక్రమముగా నా తండ్రి నాయన విధి నిర్వహణ జరుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము నా తండ్రి. అయా నా తండ్రి ఉదయకాల సమయంలో నా ప్రభా ప్రార్థించే ప్రతి అంశము మీద నా ప్రభా అయా నా తండ్రి పట్టుగలిగి ప్రార్థించినట్లుగా సమాధానం పొందుకున్నట్లుగా నీ కృప చూపించండి నాయన. ప్రార్థించే విధానమును నేర్పించండి అయ్యా. విసుగక ఎడతెగక ప్రార్థన చేయనట్లుగా నాయన, యుక్తమైన ప్రార్థన చేయనట్లుగా నాయన, నీకు ఆయాసకరమైనవి సమస్తము దూరం చేసుకొనగలిగిన జ్ఞానమును మా అందరికీ దయచేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నాను నా తండ్రి. వ్యాధి బాధలతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన, ఐసీయూలో హాస్పిటల్ బెడ్స్ మీద నా ప్రభా నాయన ఎమర్జెన్సీ కండిషన్లో ఉన్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన, వారందరూ స్వస్థపరచబడినట్లుగా నా ప్రభా వారికి సరి అయిన వైద్య సేవలు అందించబడిన తండ్రి సక్రమముగా నా తండ్రి నా ప్రభా నా తండ్రి ఆయుష్మంతులుగా నా ప్రభా ఇళ్లకు తిరిగి వచ్చినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నాను నా దేవా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. చిన్నారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా నా ప్రభా నాయన మంచి విద్యా బుద్ధులలో నా ప్రభా నాయన ఎదుగునట్లుగా నీ కృప చూపించండి నాయన. వారి కుటుంబాలలో నా ప్రభా అయా నా తండ్రి ఉన్న లోపములను సరిచేసి నా తండ్రి ఆర్థిక ఇబ్బందులను తొలగించిన ఆయన ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభా చదువుకోవడానికి నీ మార్గము చూపించండి నాయన. చైల్డ్ లేబర్స్ ని తొలగించండి నా ప్రభా. బెగ్గింగ్ మాఫియా అంతమొందించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రమయ్యా, స్తోత్రము నాయన. అదేవిధంగా నా ప్రభా యవన బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. వారి యవనము వలన యవన బిడ్డలు నా ప్రభా నా తండ్రి ఆలోచన కలిగి నా ప్రభా మంచి ఆలోచనల ధోరణిలో నా ప్రభా జీవితాలను కట్టుకున్నట్లుగా, భవిష్యత్ జీవితాలు నా ప్రభా బంగారు బాట పట్టునట్లుగా వారు నా ప్రభ దిద్దుకోవడానికి జ్ఞానము దయచేయండి నాయన. ప్రతి ఒక్కరి మీద నీ కాపుదల దయచేయండి నాయన. ప్రతి ఒక్కరికి నీ కనుదృష్టి నీ కాపుదల ఇచ్చిన తండ్రి వారు నడవలసిన త్రోవను వారికి చూపించండి నాయన. మంచి గమ్యస్థానాలు, మంచి గురి కలిగి జీవించడానికి నీ కృప చూపించండి నా ప్రభా. వారి గమ్యము వారి గురి నా ప్రభా నీవై ఉండునట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా నా తండ్రి యవన బిడ్డలు తల్లిదండ్రులకు ఆయాసకరంగా మారి నా ప్రభా భయంకరంగా నా ప్రభ దుర్వ్యసనములకు బానిసలై దురలవాట్లకు నా ప్రభ నా తండ్రి అలవర్చుకొని జీవితాలకు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన ఏ గమ్యం లేకుండా బ్రతుకుతూ ఉన్నారు నా తండ్రి. ఆ బిడ్డలు అట్టి బిడ్డలను నా ప్రభ మీరు పట్టి రక్షించండి నాయన. ఆ బిడ్డల మీద నీ ఆత్మ పని చేయనట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ కార్యము నాయన అయా నా తండ్రి నాయన నా తండ్రి సఫలం చేయండి నాయన. నీ క్రియలు నా ప్రభ తెలియచెప్పండి నా ప్రభ. నీ ఉద్దేశములు నీ తలంపులను నా ప్రభ భూమి మీద నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ జరుగునట్లుగా నీ కృప చూపించండి నాయన. భూమి అంతటిని నా ప్రభ అయా నీ సర్వశక్తి చేత నా ప్రభ నా తండ్రి అయా భూమి ఆకాశములను నా ప్రభ నీ కృపతో నా ప్రభ విస్తరింప చేసిన విధానాన్ని బట్టి నీ నామానికి వందనాలు. ఆకాశమును నీ నీతి క్రియలు చాటుచున్నవి నా తండ్రి. అయా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. నీ నీతిని నీ సత్యమును నా ప్రభ మేము తెలుసుకోవడానికి ఏ కృప చూపించండి దేవా. అయా నా తండ్రి యవన బిడ్డలలో నా ప్రభ డెవలప్ అయిన ఈవిల్ ఫ్రెండ్షిప్ ని నా ప్రభ దూరం చేయండి నా తండ్రి. వారి మీద పని చేతులను చీకటి శక్తులను అంధకార దురాత్మ శక్తులను యేసు నామములో బంధించి వేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నా తండ్రి ప్రయాణం చేశా నా తండ్రి బిడ్డల మీద నీ కాపుదల ఉంచండి నా తండ్రి. మీ నామానికి వందనాలు నా ప్రభ. ఆ నాయన విమానయానము చేసేవారిని నా ప్రభ నాయన రైలు మార్గము బస్సులో నా ప్రభ వాహనాల మీద ప్రయాణం చేసేవారిని నా ప్రభ నాయన కారుల్లో క్యాబ్స్లో ప్రయాణం చేసేవారిని నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. మంచి నా ప్రభ ప్రయాణము దయచేయండి నాయన. ఎక్కడ ఎలాంటి నా ప్రభ విపత్కర పరిస్థితులు సంభవించకుండా నాయన సమస్తము నీ స్వాధీనంలో ఉంచుకొని నాయన దురాత్మలను బంధించి వేయండి నాయన. అల్లరి కలిగించే అల్లరి శక్తులను బంధించండి నా ప్రభ. భయపరిచే చీకటి శక్తులను బంధించండి నా ప్రభ. వినాశనం కలిగించే దురాత్మలను బంధించండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము నాయన. ప్రతినిత్యము నా తండ్రి ప్రతి ఒక్కరూ నిన్ను గురించి తెలుసుకుని ఆరని ప్రార్థనా ధూపం వేయినట్లుగా నీ కృప చూపించండి నాయన. ప్రార్థన చేయడం ద్వారా అనేక సమస్యలను నా ప్రభ పరిష్కారం చేసుకున్న నా ప్రభ అనేక మంది బిడ్డలు సాక్ష్యాలు చూస్తూ ఉండగా నా తండ్రి ఆయా అందరూ మార్చబడి నా తండ్రి నిజముగా నీలో వదగడము నీలో నా ప్రభ బ్రతకడం నేర్పించండి నాయన. నిన్ను కలిగి జీవించిన రోజు సమస్తము సమృద్ధిగా జరుగుతూ ఉంటవి నా తండ్రి. ఆయా నా తండ్రి అట్టి విధానమును నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబాల్లో మీరు జరిగించండి నా ప్రభ. ప్రతి ఒక్కరి నేత్రము తెరవబడలాగున ప్రతి ఒక్క హృదయము తెరవబడలాగున నా తండ్రి ఆయా ప్రతి ఒక్కరూ నా ప్రభ హృదయాలోచన కలిగి నా తండ్రి నిన్ను వెదకున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. భయంకరంగా నా ప్రభ నా తండ్రి అల్లర్లు జరుగుతూ ఉండగా దేశంలో జరుగుతున్న విపత్కర పరిస్థితులన్నిటికీ సమాధానము కలుగ చేయండి నాయన. ఆయా నా తండ్రి దేశ నాయు నా ప్రభ ప్రపంచంలో నా ప్రభ ఆయా నా తండ్రి నాయన జరుగుతున్న నా ప్రభ ఘోరమైన నా ప్రభ నాయన విషయాలన్నిటి మీద మేము ప్రార్థన చేయుచున్నాము నాయన. వారందరి నాయన ప్రపంచ దేశములన్నింటినీ నా ప్రభ నా తండ్రి మీరు కాపాడండి నా తండ్రి. అన్ని రాష్ట్ర ప్రజలను మీరు కాపాడండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. సర్వలోక నాదులను సర్వ ప్రపంచములను సృష్టించిన వాడా సృష్టికర్త యెహోవా దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. సర్వ సృష్టిలో నా ప్రభ అయా నా తండ్రి నిగూఢమైన సంగతులను నా ప్రభ దాచి ఉంచి నా తండ్రి ఆ సృష్టిని ఏలడానికి నా ప్రభ మానవుని మీరు అత్యధికంగా ప్రేమించి నా ప్రభ ఈ మానవులకు నా ప్రభ ఈ జీవితాన్ని ఇచ్చినందుకు, ఈ మానవ శరీరాన్ని ఇచ్చినందుకు మీకు అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మా శరీరాలను అమర్చిన దేవా, మా శరీరంలోని ప్రతి అవయవమును అమర్చిన దేవా, ఏ అవయవాలు ఎక్కడెక్కడ సరిగా పని చేయట్లేదు అవన్నీ పని చేయబడినట్లుగా, వాటన్నిటికీ సక్రమైన పనితీరు ఉండినట్లుగా నా ప్రభ అస్వస్థత నుంచి, అనారోగ్యం నుంచి విడుదల కలుగు చేయండి నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డకి మంచి ఆరోగ్యంతో తృప్తిపరచండి నాయన, దీర్ఘాయువునిచ్చి తృప్తిపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు. వ్యాపారవేత్తలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. వారు చేయుచున్న వ్యాపారమును బట్టి నా తండ్రి అనేక వేల మంది బిడ్డలు పోషించబడుతున్నారు నా తండ్రి. ఆయా మంచి వ్యాపారాలు లేవనెత్తబడి నా తండ్రి, మంచి వ్యాపారస్తులు నా తండ్రి, అయా నా తండ్రి నా ప్రభ సక్రమంగా అనేక ప్రాజెక్టులతో నా ప్రభ నా తండ్రి, అయా నా తండ్రి ఇంకా అనేక వేల మంది పోషించబడినట్లుగా, అనేక వేల మందికి నా ప్రభ మార్గదర్శకులుగా ఉండినట్లుగా నీ కృప చూపించండి నాయన. ఆయా వారి కుటుంబాల చుట్టూ నీ రక్త కంచి వేయండి నా ప్రభ. వారిని నా ప్రభ మంచి ఆరోగ్యంతో బలపరచండి నాయన, దీర్ఘాయువునిచ్చి తృప్తిపరచండి దేవా. వారి కుటుంబంకి, వారి యొక్క బిడ్డలకు నా ప్రభ నా తండ్రి, వారి వ్యాపారానికి నా ప్రభ నాయన ఆయా నీ కంచి నీ కాపుదల ఉంచండి నాయన, నీ మేలు దయచేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. నీ బిడ్డలైన వారికి ఏ మేలు కొదువు కాకుండా చేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడండి దేవా. అయా నా తండ్రి మాకు వర్తమానము చెప్పండి నాయన. మా విజ్ఞాపనలను, మా ఆలోచనలను విని విని నా ప్రభ అయా నీ చిత్తానుసారంగా ప్రతిఫలము దయచేయండి నాయన. సమస్తమునకు నా ప్రభ కారణభూతుడై ఉన్న మీ విధానాన్ని బట్టి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. సమస్త సృష్టిని చేసిన వారు మీరు నా తండ్రి. సృష్టి రహస్యాలను నా ప్రభ నాకు మొర్రపెట్టుము, నీకు తెలియని గూఢమైన సంగతులు తెలియచేస్తానని వాగ్దానము చేసిన వాడా, నీ వాగ్దానమును నా ప్రభ మేము స్వతంత్రించుకుని నా తండ్రి వాగ్దాన భూమిలో ప్రవేశించడానికి నీ కృప చూపించండి దేవా, నీ కనికరము చూపించండి దేవా, నీ కార్యము విస్తరింప చేయండి నాయన, నీ క్రియలను వివరించండి దేవా. మీ నామానికి వందనాలు. సరిహద్దులు విశాలపరచండి దేవా, మీ నామానికి వందనాలు. భీకరమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాము నాయన. ఎక్కడెక్కడ ఎలాంటి అల్లర్లు సమస్యలు ఉన్నవో మీకు తెలుసు నాయన. ప్రపంచం నలుమూలలా నా ప్రభా నీ కాపుదల ఉంచండి నాయన. ప్రపంచంలో ఉన్న ప్రతి చోట నా ప్రభా ఆయా నీ పరిశుద్ధాత్మను ఉంచి నాయన, నీ బిడ్డలైన వారు నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా నాయన రక్షించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. ప్రతి బిడ్డ మీద నీ కాపుదల దయచేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలయ్యా దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి మా బ్రతుకు దినములలో నా ప్రభా ఈ నిమిషం వరకు మీరు చేసిన మేలులను బట్టి మీ నామానికి వందనాలయ్యా. తొలగించిన ఎన్నో కీడులను బట్టి మీ నామానికి వందనాలయ్యా. చేయబో మేలులను బట్టి, చేయబో తొలగించబో కీడులను బట్టి కూడా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. ప్రతి విషయంలో నా ప్రభ నా తండ్రి అయా నీ మీద ఆధారపడము నా ప్రభ, నీతో నా ప్రభ విచారణ చేయడము, నీతో ముచ్చటించడము నా తండ్రి, నీ చెంత చేరి నా ప్రభ ప్రతిదీ నీకు చెప్పడము నా తండ్రి, విజయము పొందుకోవటం మీరు దయచేయండి నాయన. శ్రమలో నా ప్రభ, వేదనలో నా ప్రభ జయించగలిగిన శక్తిని మీరు దయచేయండి నా ప్రభ. ఆర్థిక ఒడిదుడుకులతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ఆర్థిక పరిస్థితులన్నీ సక్రమముగా ఆయా నా తండ్రి నా ప్రభ నిర్వహించబడలాగా నీ కృప చూపించండి నాయన. అప్పులు ఉచ్చులో చిక్కుకుని బాధపడుచున్న వారికి నా ప్రభ విడుదల కలుగ చేయండి నాయన. వారి అప్పులు తీర్చుకునే మార్గము చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. గర్భఫలం కోసం ఎదురు చూచున్న బిడ్డల పైన నీ కాపుదల ఉంచి నాయన, మూయబడిన గర్భము తెరవబడలాగున నా తండ్రి అయా నా తండ్రి గర్భదోషాలను కొట్టివేయండి నాయన, పాపమును శాపమును కొట్టివేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా అదే విధంగా నా ప్రభా చంటి బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోనా దేవా. అయా వారు తాగే ఉగ్గుపాలలో నా ప్రభా నీ పరిశుద్ధాత్మ శక్తిని ఉంచండి నాయన. బలమును, శక్తిని, ఆరోగ్యమును దయచేయండి నాయన. మా గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన, సుఖప్రసవమును దయచేయండి నా ప్రభ, ఆరోగ్యముతో నింపండి నాయన. బాలింత స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆయా మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇచ్చి నా ప్రభ ఆయా నా తండ్రి నా ప్రభ సర్వము నీ యొక్క ఆధీనంలో ఉన్నవి కాబట్టి నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నా ప్రభ ఎవరెవరు ఎక్కడ ఏ విధంగా నా ప్రభ కట్టబడాలో నాటబడాలో ఆ విధంగా నాటబడినట్లు నీ కృప చూపించండి దేవా. నీ కార్యము విస్తరించి చేయండి దేవా. నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మా స్నేహితులను, మా ప్రియమైన వారిని నా ప్రభ, మా బంధుమిత్రులను నా ప్రభ, మా రక్త సంబంధికులను సమస్తాన్ని నా ప్రభ ఆయా నీ కంచె వేసి కాపాడి రక్షించండి నాయన. ఆయా నాయన నాయన దినచర్యలన్నింటిలో మీరు తోడుగా ఉండి నా ప్రభ సక్రమముగా మరి గృహములకు చేరి మేమందరము ఆనందించులాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి ఒకరి నడతలు యెహోవా వలన స్థిరపరచబడునని చెప్పి ఉన్నావు నా తండ్రి. మేము నా తండ్రి ఏ పని అయినా చేయాలి అనుకుంటే చేయలేము నా తండ్రి. అయా ప్రార్థించాలంటే ప్రార్థించలేము నా ప్రభ, ధ్యానించాలంటే ధ్యానించలేము నా ప్రభ. నీ యొక్క పిలుపు, నీ ఆకర్షణ, నీ యొక్క కృప, నీ శక్తి మాకు తోడుగా ఉన్నప్పుడే నా ప్రభ అయా మేము నీ సన్నిధిలో కూర్చుని నిన్ను ధ్యానించగలుగుతాం నాయన. ప్రతి బిడ్డ నీ పిలుపునందుకొని నా ప్రభ, ప్రతి బిడ్డకు నీ ఆత్మ ప్రేరణ దయచేసి నాయన, ప్రార్థనా వరమును దయచేయండి నాయన. అనేక మంది ప్రార్థించే ప్రార్థనా వీరులను, యోధులను మీరు లేవనెత్తండి దేవా. మీ నామానికి వందనాలు. ప్రపంచ శ్రేయస్సు కోసం అనేక వేల మంది నా ప్రభ పాటుపడినట్లుగా, ప్రార్థించినట్లుగా నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ, అయా నా తండ్రి నీ యొక్క రాజ్య నిర్మాణంలో నా ప్రభ పాలిభాగస్థులం కావడానికి నీ కృప చూపించండి అయ్యా. నీ నీతిని నీ రాజ్యమును వెతకడానికి మాకు నేర్పించండి దేవా. అయా నీ కనికరము చూపించండి దేవా. నీ వాక్య మర్మములను తెలియచెప్పండి దేవా. అయా నేను ధ్యానించడం నేర్పించండి నా ప్రభ. నీ నిగూఢమైన సంగతులను బయలుపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం దేవా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా. నీకే స్తోత్రము నాయన. మా దాగుచోటు నీవే అయా నా తండ్రి, మా ఆశ్రయదుర్గము, మా రక్షణ కేడెము, మా శృంగము నీవే నీవే అయి ఉన్నావు నా తండ్రి. మీ నామానికి వందనాలు. మా కోట, మా కొండ, మా సర్వము నీవే అయి ఉన్నావు నా తండ్రి. నా ప్రభ అధికారులైన వారి ముందు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ తలపైగా ఎత్తువాడవు నీవై ఉన్నావు నా తండ్రి. అయా నా తండ్రి దేశ నాయకుల ముందు, అధికారుల ముందు నా ప్రభ మంచి విధానమును తెలియచేస్తాను. నీవిచ్చిన వాగ్దానమును బట్టి మీ నామానికి వందనాలు నాయన. నీ వాగ్దానాన్ని బలపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రతి ఒక్క బిడ్డ కన్నీటిని మీరు తొరవండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ శ్రమకు తగ్గ ఫలితమును పొందుకునేలాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదేవిధంగా నా ప్రభ ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి ఉదయకాల దీవెనలతో నింపండి నాయన. నీకే వందనాలయ్యా. సమస్తమును నీ స్వాధీనం అందించుకొని నా ప్రభ ప్రతిఫలము దయచేయండి నాయన. మేము చేసే క్రియలన్నీ నా ప్రభ నీకు అంగీకార యోగ్యముగా ఉండునట్లుగా నీ కృప చూపించండి అయ్యా. నీ చిత్తాన్ని జరిగించే బిడ్డలుగా మాకు నా ప్రభ జ్ఞానము నేర్పించండి నాయన, వివేచన నేర్పించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా ఇంకా అదే విధంగా నా ప్రభ ప్రార్థించవలసిన అంశములన్నింటినీ కూడా దినము నా సన్నిధిలో అయా నా ప్రభ మా యొక్క నీ సముఖంలో కూర్చుని నా ప్రభ నీ సన్నిధిలో ధ్యానము చేయడం నా తండ్రి మాకు నేర్పించండి అయ్యా. సమాధానం పొందుకునేటట్లు నా ప్రభ నీ కృప చూపించండి అయ్యా. అయా నా తండ్రి హృదయాలను పరిశీలించేవాడా, హృదయాంతరంగములను నా ప్రభ పరిశీలించి పరిశోధన చేసి ప్రతిఫలము దయచేవాడా, హృదయ శుద్ధిని కోరుకునేవాడా, మీ నామానికి వందనాలు అయా. మా హృదయాలు నా ప్రభ దినదినము నా ప్రభ నాయన శుద్ధీకరించబడినట్లుగా నా ప్రభ నీకు యోగ్యమైన పనులు నా ప్రభ మేము జరిగించినట్లుగా, యోగ్యమైన ఆలోచనలు మేము చేయనట్లుగా, యోగ్య తలంపులతో నింపబడినట్లుగా నా ప్రభ నీ కృప చూపించండి దేవా. నీ కార్యము నా ప్రభ తెలియచెప్పండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా వినే ప్రతి వాక్యము మీద నా ప్రభ, ధ్యానించే ప్రతి వాక్యము మీద నా ప్రభ జ్ఞానము కలిగిన తండ్రి మేము నేర్చుకోవడానికి నీ కృప చూపించండి అయ్యా. అయా ఈ లోక సంబంధమైన జ్ఞానము ఏమాత్రము పనికిరాదు, వ్యర్థము నా తండ్రి. అయా నీవిచ్చు పరసంబంధమైన జ్ఞానముతో నింపబడి సర్వ జ్ఞానముతో నా ప్రభ మీతో బోధించబడినప్పుడే మేము సమస్తమును నా ప్రభ అర్థం చేసుకోగలుగుతాము నా తండ్రి. మీ సర్వ జ్ఞానమును మీరు మాకు దయచేయండి నాయన. అయా సత్యములో నుంచి సర్వసత్యములోనికి నడిపించండి అయ్యా. మహిమను తెలుసుకుని అధిక మహిమలో నా ప్రభ నిన్ను నా ప్రభ కొనియాడడానికి నీ కృప దయచేయండి నాయన. నిన్ను మహిమపరిచి నీలో మేము మహిమపరచినట్లుగా మమ్మల్ని మాకు నీ కృప చూపించండి నాయన. ద్వారము సరళము చేయండి నా ప్రభ. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకుదును, తట్టుడి మీకు తీయబడునని చెప్పి ఉన్నావు నాయన. అయా నీ వాక్యం మర్మమును తెలియచెప్పమని అడుగుచున్నాము నాయన. అయా నీ యొక్క నీతి రాజ్య వ్యవహార నిర్మాణంలో నా ప్రభ మా వంతు కృషి మేము ఏమి చేయాలో అది చేయడానికి మార్గం సరళము చేయమని అడుగుచున్నాము నాయన, వెతుకుచున్నాము నా తండ్రి. అయా నా తండ్రి ద్వారము తీయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆకాశపు వాకిండ్లను విప్పండి దేవా, పట్టజాలని విస్తారమైన దీవెనలతో నా ప్రభ బిడ్డలందరినీ నా ప్రభ దీవించండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి, నా ప్రభ, నా తండ్రి, అయా నా తండ్రి, అరికాలు అరిచేతుల మంటలు నా ప్రభ నాయన. అయా రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్ నా ప్రభ, బాధలతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. కిడ్నీ సమస్య, గాల్ బ్లాడర్ సమస్య నాయన, లివర్ సమస్య, హార్ట్ ప్రాబ్లంతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ప్రతి అవయవాన్ని మీరు ముట్టి స్వస్థపరచండి నాయన. మా శరీరంలో ఉన్న అవయవాలు ఇచ్చిన మీరు, ఇచ్చింది మీరు నాయన, అమర్చింది మీరు నాయన. ఏది ఏ రీతిగా నా ప్రభ పనిచేయాలి, ఎక్కడ ఎలాంటి నా ప్రభ అస్వస్థత ఉన్నదో మీకు తెలుసు నాయన. అవన్నీ నా ప్రభ అయా నా తండ్రి సంపూర్ణంగా నా ప్రభ నాయన, నా ప్రభ ముట్టి సాకి స్వస్థపరచండి దేవా. అయా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము నాయన. అయా నీకే వందనాలు నా తండ్రి, నీకే స్తోత్రము నాయన. రాజులైన వారిని, అధికారులైన వారిని, గనులను, గొప్ప వారిని, ప్రతి ఒక్కరి మీద నా ప్రభ ఆయా చిన్నలు మొదలుకొని పెద్దల వరకు సమస్తము మీద నీ కాపుదల, నీ కనుదృష్టి ఉంచి నాయన సర్వ సృష్టిని కాపాడమని, సర్వ సృష్టిలో నీ బిడ్డలైన వారందరూ నా ప్రభ నాయన శ్రమను జయించగలిగిన శక్తిని నా ప్రభ, ఊరటను నా ప్రభ మీరు కలిగించండి నాయన. అయా నా తండ్రి తమ ప్రియులైన వారిని కోల్పోయి వేదన రోదనలో మునిగిపోయి ఉన్న వారి కుటుంబాలను మీరు దర్శించండి నాయన. వారికి ఓదార్పు కలిగించండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఆయా వృద్ధులకు కావాల్సిన సహాయ సహకారాలు మీరు అందించండి నా ప్రభ. విధవరాండ్రను పోషించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అంగహీనులను, అనాథులను నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. వారికి కావలసిన నా ప్రభ సమృద్ధిని మీరు దయచేయండి నాయన. వారి అవసరతలు మీరు తీర్చండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం నా దేవా. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి ఉదయకాల దీవెనలతో నింపి నా ప్రభ ఆయా సర్వ సమృద్ధిని దయచేయమని, ప్రార్థించే ప్రతి అంశమునకు నెరవేర్పు దయచేయమని, మా ప్రార్థన ఆలకించమని త్వరగా రానైన క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. Maranatha.